రోజురోజుకి ఉధృతం అవుతున్న కరోనా వ్యాధిని కట్టడి చేసేందుకు గాను భారతదేశంలో వ్యాక్సినేషన్ తయారీకి సంబంధించి అనేకమైనటువంటి సంస్థలు, శాస్త్రవేత్తలు ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు. వీటికి సంబంధించి గతంలో వచ్చిన వార్తలను చూసుకుంటే భారత్ బయోటెక్ అనే కంపెనీ దీనికి ఆగస్టు 15 లోపల ఖచ్చితంగా వ్యాక్సినేషన్ని తీసుకువస్తామని చెప్పడం జరిగింది. ఇప్పటికే దానికి సంబంధించి వాళ్ళ ల్యాబ్స్లో అభివృద్ధి చేసినటువంటి వ్యాక్సిన్ చాలా చక్కగా పనిచేస్తోందని, దాన్ని మనుషుల మీద ప్రయోగించడానికి పరిమితులు ఉన్నాయి కాబట్టి వాటిని ఎలాగైనా అధిగమించి చేస్తామని చెప్పి గతంలో వారు చెప్పారు. ఇప్పుడు దానికి సంబంధించి భారత కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ అలాగే ICMR ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ ప్రకారం మనుషుల మీద clinical trials అనేవి వీటికి ప్రారంభించడం జరిగింది. భారత్ బయోటెక్ అలాగే ICMR సంయుక్తంగా చేపట్టినటువంటి ఈ కరోనా వ్యాక్సినేషన్ సంబంధించి అయితే దీనికి సంబంధించి దేశవ్యాప్తంగా ఈ clinical trials నిర్వహించడానికి దాదాపు 12 హాస్పిటల్స్ని ఎంపిక చేయడం జరిగింది. అయితే తాజాగా దీన్ని తెలంగాణలోని హైదరాబాద్లో ఉన్నటువంటి nims హాస్పిటల్ దీంట్లో ఒక భాగంగా ఉండింది. clinical trials చేయడానికి నిమ్స్లో కూడా పర్మిషన్ ఇవ్వడం జరిగింది. సో ఇప్పటి నుంచి భారత్ బయోటెక్ వ్యాక్సిన్ ఏదైతే ఉందో దాన్ని నిమ్స్లో కూడా క్లినికల్ ట్రయల్స్లో ఉపయోగించి కరోనా మీద ఎటువంటి ఫలితాలను ఇస్తోంది, తగ్గిస్తోందా లేదు, ఇంకేమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా వాళ్ళు అక్కడ తెలుసుకుని తొందరలోనే వాళ్ళు చెప్తున్నట్టుగా ఆగస్టు 15 నాటికే ఖచ్చితంగా మేము తీసుకురావడానికి ప్రయత్నిస్తామని చెప్పి భారత్ బయోటెక్ ప్రతినిధులు చెప్పడం జరిగింది. దీనికి ICMR కూడా వాళ్ళు చేస్తున్నటువంటి ప్రయోగాలు సఫలం అవ్వాలని కోరుకుంటున్నాం. ఏదేమైనా covid కి సంబంధించి తొందరగా వ్యాక్సిన్ వస్తే దీన్ని కట్టడి చేయొచ్చు అన్నటువంటి ఆశాభావాన్ని అందరూ వ్యక్తం చేస్తూ ఉన్నారు.